గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 2025 ఆగస్టు 15న 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుండి చేసిన GST 2 సంస్కరణలు చారిత్రాత్మక ప్రకటన దేశ ప్రగతికి బాటలు వేస్తుంది. ఈ సంస్కరణలను ముందుండి నడిపిన గౌరవ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి కృషి ప్రత్యేకంగా అభినందనీయం. GST మండలి 56వ సమావేశంలో వాటిని ఆమోదించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆదాయాలకు నష్టం కలుగుతున్న సామాన్యుల ప్రయోజనాల కోసం ఈ విధానాన్ని బలంగా సమర్థించారు. ఈ చారిత్రాత్మక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి రాష్ట్రంగా నిలిచింది ఆంధ్రప్రదేశ్. GST పన్నుల విధానాన్ని సులభతరం చేయడం ద్వారా సాధారణ ప్రజలకు ప్రత్యక్ష లాభాన్ని చేకూర్చి వ్యాపారులపై పన్నుల భారాన్ని తగ్గించి పన్ను వ్యవస్థలో పారదర్శకతను పెంచుతుంది. ఈ చారిత్రాత్మక సంస్కరణలు పన్నుల విధానాన్ని సులభతరం చేసి వ్యాపార పరిశ్రమల అభివృద్ధికి సహకరిస్తుంది. ప్రజల పొదుపును పెంచి కొనుగోలు శక్తిని పెంచడానికి, కొత్త పెట్టుబడులను ఆకర్షించి దేశాన్ని స్థిరమైన వృద్ధి మార్గంలో నిలపడానికి దోహదపడుతుంది. GST రేట్ల సరళీకరణ ద్వారా ప్రజలు అధికంగా వినియోగించే వస్తువులు, సేవలకు డిమాండ్ పెంచి ఉత్పత్తిని విస్తరించి కొత్త పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. తద్వారా ఆర్థిక వృద్ధికి దారితీస్తుంది. ఇది నిజంగా ప్రజలకు, ఆర్థిక వ్యవస్థకు లాభదాయకమైనటువంటి సంస్కరణ. రంగాల వారీగా జరిగినటువంటి మార్పులు: రైతుల కోసం ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్రాలు, పరికరాలు మరియు ఇన్పుట్ సబ్సిడీలపై పన్నులను తగ్గించడం వలన సాగు వ్యయాన్ని తగ్గించి ఉత్పాదకను పెంచుతాయి. తద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల ఆదాయాలు పెరుగుతాయి. ఆధునిక సాంకేతిక పరికరాల వినియోగం ప్రోత్సహించడం ద్వారా వ్యవసాయ వృద్ధి మరింత బలపడుతుంది. తక్కువ ఆదాయ కుటుంబాల అవసరాల కోసం పాలు, పెరుగు, పన్నీర్ లాంటి నిత్యావసర వస్తువులపై పన్నును 5 నుంచి 0కు తగ్గించడం ద్వారా రోజువారీ వ్యయాన్ని తగ్గించింది. నిత్యావసరాలు, నెయ్యి, వెన్న, వంట పాత్రలపై పన్నును 12 నుంచి 5% తగ్గించడం కుటుంబ బడ్జెట్కు ఉపశమనం కలిగిస్తుంది. ప్రతి కుటుంబం కోసం వాడేటువంటి సబ్బులు, షాంపూలు, టూత్పేస్ట్ వంటి వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తులపై 18% నుంచి 5%కి పరిమితం చేయడం ద్వారా వాటి ధరలు గణనీయంగా తగ్గాయి. తద్వారా ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రత మెరుగుదల కనపడుతుంది.
మధ్యతరగతి కుటుంబాల కోసం కార్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, ఎయిర్ కండిషనర్లపై పన్నుని 28% నుండి 18%కి తగ్గించడం ద్వారా వాటి ధరలు అందుబాటులోకి వచ్చి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. సిమెంటుపై పన్ను 28% నుండి 18%కి తగ్గించడం ద్వారా గృహ నిర్మాణ వ్యయం తగ్గి సొంత ఇంటి కల నిజమవుతుంది. ఆరోగ్య రంగం కోసం ఔషధాలపై పన్నుని 12 నుంచి 5%కి, అత్యవసర మందులపై పన్నుని 5% నుంచి 0కి తగ్గించడం ద్వారా రోగులకు కీలక ఉపశమనం కలిగి అందరి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చి ప్రజారోగ్య మెరుగుపడుతుంది. బీమా రంగం జీవిత మరియు ఆరోగ్య బీమాపై పన్నును 0%కు తగ్గించడం ద్వారా మరిన్ని కుటుంబాలు బీమా పొంది వారి కుటుంబ భద్రతను మెచ్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎంఎస్ఎంఈలు, చిన్న పరిశ్రమల కోసం వ్యాపార ఉత్పత్తులు, మధ్యవర్తిత్వ సేవలపై పన్ను సరళీకరణ ద్వారా ఖర్చులను తగ్గించి పోటీ వాతావరణాన్ని పెంచుతుంది. త్వరితగతిన రీఫండ్ ద్వారా వ్యాపారులకు సమయానికి డబ్బు అందుబాటులోకి వచ్చి వ్యాపారం, ఎగుమతులు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. విద్యారంగం కోసం విద్యారంగానికి సంబంధించినటువంటి వస్తువులపై పన్నుల్ని గణనీయంగా తగ్గించడం జరిగింది. పుస్తకాలు మొదలుకొని పెన్నులు, రబ్బర్లు వంటి వాటి మీద కూడా తగ్గించడం జరిగింది. ఈ GST 2.0 ద్వారా ఓ భరోసా. ఈ సంస్కరణల ద్వారా ప్రజల చేతిలో ఉండే సంపద మరింత పెరిగి వస్తువుల వినియోగం పెరగడంతో పాటు నూతన పెట్టుబడులకు ప్రోత్సాహం పెరుగుతుంది. తద్వారా ఆదాయ సేకరణ మెరుగుపడుతుంది. వాణిజ్య పరిశ్రమలకు కృతజ్ఞతలు. GST సంస్కరణలు విజయవంతమైన అమల్లో సహకరించిన అన్ని వాణిజ్య సంస్థలు, వ్యాపార సంఘాలు, పరిశ్రమ సంఘాలకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ద్వారా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది. ప్రజలకు లబ్ధి చేకూరేలా చేసిన ఈ భాగస్వామ్యం సమగ్ర అభివృద్ధిలో కీలక సాధనం. ఈ GST 2 మీద ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి అవగాహన కార్యక్రమం. GST 2 సంస్కరణలు లాభాలు ప్రతి కుటుంబానికి చేరువ కావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025 సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 25 వరకు ఒక నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమం చేపడుతుంది. జిల్లా నుంచి గ్రామ స్థాయి వరకు బృహత్తర ప్రణాళికను అమలు చేస్తున్నాం. రెవెన్యూ, కమర్షియల్ ట్యాక్స్, పంచాయతీరాజ్ అధికారులు గ్రామ స్థాయిలతో ప్రజలతో నేరుగా మమేకమై దాని వలన జరిగేటువంటి లబ్ధిని వివరించనున్నారు.
పరస్పర అవగాహనతో పాటు పలు మీడియా వేదికల ద్వారా విస్తృత ప్రచార కార్యక్రమాల్ని చేపడతాం. ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యం ప్రతి కుటుంబం GST సంస్కరణల గురించి తెలుసుకొని వాటి లబ్ధిని పొందడం అనేటువంటిదే ప్రధానం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చారిత్రాత్మక మార్గదర్శక సంస్కరణలను ఆహ్వానిస్తూ ప్రజల ఆర్థికాభివృద్ధి కోసం వాటి విజయవంతమైన అమలుకు సంపూర్ణ మద్దతును ప్రకటిస్తోంది. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కూడా ఇస్తా అధ్యక్ష.
ధన్యవాదాలు.